హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bestinfo by Murali YouTube channel. ఈ సమ్మర్ సీజన్లో మన శరీరం చాలా త్వరగా డిహైడ్రేషన్కి గురవుతుంది మరియు శరీరంలో వేడి శాతం కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఈ వేడి శాతాన్ని తగ్గించుకోవడం కోసం మనం కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, సబ్జా జ్యూసెస్ మరియు నిమ్మరసం ఇలాంటివి ఎన్నో తీసుకుంటూ ఉంటాము. ఇవి శరీరానికి చాలా మంచిది. అలాగే కొంతమంది అవైలబిలిటీని బట్టి ఐస్ వాటరు, కూల్ డ్రింకు మరియు ఐస్ క్రీమ్లు ఇలాంటివి తీసుకుంటారు. ఇవి శరీరానికి అంత మంచివి కావు. పైగా శరీరం యొక్క వేడి శాతాన్ని కూడా పెంచుతాయి. త్వరగా డిహైడ్రేషన్కి గురవడానికి కూడా ఇవందుకు ఒక అందుకు కారణమే. మరి శరీరంలో ఉన్న వేడి శాతాన్ని త్వరగా తగ్గించుకోవడం ఎలా అనేది ఈరోజు నేను మీకు తెలియజేస్తాను. అందరికీ తెలియంది, కొంతమందికి మాత్రమే తెలిసిన the best Gond katira గురించి నేను మీకు ఇప్పుడు తెలియజేస్తాను. అది చేసే అద్భుతమైన ఫలితాల గురించి ఇందులో క్లుప్తంగా మీకు వివరిస్తాను. అసలు గోండు కటేరా అంటే ఏమిటి, దీన్ని ఎలా యూజ్ చేయాలి అనే దాని గురించి తెలియజేసుకుందాం. గోండు కటేరా అంటే బాదం చెట్టు నుంచి తీయబడిన సహజ సిద్ధమైన తినబడిన గమ్ము. దీన్ని బాదం గమ్ము, బాదం పిసిను, గోధుమ బంక, ట్రగాకాంతు అని చాలా రకాల పేర్లతో పిలుస్తారు. అసలు గోండు కటేరా అనేదాన్ని మనము ఎందుకు తీసుకోవాలనే దాని గురించి కూడా ఈ వీడియోలో మీకు క్లుప్తంగా చెప్తాను. గోండు కటేరా తీసుకోవడం వల్ల వేసవికాలంలో వేడి నుంచి ఉపశమనం పొంది శరీరాన్ని చల్లగా ఉంచడంలో ఇది తోడ్పడుతుంది. మరియు జీర్ణక్రియ ఫంక్షనింగ్ని పెంచడంలో, సహజ శక్తిని మనకి ఇవ్వడంలో ఇది చాలా తోడ్పడుతుంది. ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఈ గోండు కటారాలో దాగి ఉన్నాయి. అందుకే చాలామందికి తెలియని ఈ గోండు కటేరా గురించి మీ అందరి ముందుకు తీసుకొని వచ్చి ఇది ఎలా యూజ్ చేయాలో కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఎలా వాడాలో మనం తెలుసుకుందాం.
దీన్నే గోండు కటీరా అంటాము. ఇది ఏ ఆయుర్వేద షాప్లో అయినా, ప్రొవిజన్ షాప్లో అయినా మనకు చాలా ఈజీగా దొరుకుతుంది. ఇది చూడడానికి లేత గోధుమ రంగు స్ఫటిక రూపంలో ఉంటుంది. ఇప్పుడు మనం ఇది ఎలా వాడాలో తెలుసుకుందాం. ఒక బౌల్లో ఒక టేబుల్ స్పూన్ గోండు కటీరాను తీసుకుందాం. 5 నుంచి 10 గ్రాములు తీసుకోవాలి. తర్వాత బౌల్ నిండుగా వాటర్ని నింపాలి. అంటే ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ గోండు కటీరాకు హాఫ్ కప్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. దీనిని మనము 4 నుంచి 6 గంటలు లేదా రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్ఫటిక రూపంలో ఉన్న గోండు కటీరా కాస్త ఐస్ మాదిరిగా మారుతుంది.
ఓవర్ నైట్ సోక్ చేసిన తర్వాత GOND KATIRA ఇలా తయారవుతుంది. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్లో 2 టేబుల్ స్పూన్ల గోండు కటీరాను తీసుకుని టేస్ట్ కోసం నిమ్మరసం, తేనెను యాడ్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా వాటర్తో తీసుకోవచ్చు. దీనిని మనం మజ్జిగ, షరబత్, సబ్జా వాటరు, జ్యూస్లలో కలుపుకొని తాగొచ్చు. నిమ్మరసం, తేనె వాటిల్లో కూడా కలుపుకొని తాగొచ్చు. ఏదీ లేనప్పుడు మంచినీళ్ళల్లో కలుపుకొని తాగిన ఎన్నో రకాల ప్రయోజనాలు ఉంటాయి. ఇది సమ్మర్లో మీ శరీరాన్ని చల్లగా ఉంచే అద్భుతమైన ఔషధం.
ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి బెస్ట్ ఇన్ఫర్మేషన్ మీకు అందడం కోసం subscribe to my channel Bestinfo by Murali. Thank you.